నువ్వు లేనిది ఏమిటి, నువ్వు చేయలేనిది ఏమిటి, నువ్వు చేయలేనిది? ఎక్కడమ్మా నువ్వు లేనిది ఏమిటి, నువ్వు చేయలేనిది? ఎక్కడమ్మా నువ్వు లేనిది ఏమిటి, నువ్వు చేయలేనిది ఏమిటి, నువ్వు చేయలేనిది? నాట్లు వేశావు, కలుపు తీసావు, కోత కోసావు, నూర్పిడి చేశావు. నాట్లు వేశావు, కలుపు తీసావు, కోత కోసావు, నూర్పిడి చేశావు. వ్యవసాయంలో నువ్వు లేకుంటే నోటి కాడికి పువ్వే రాదు. ఎక్కడమ్మా నువ్వు లేనిది ఏమిటి, నువ్వు చేయలేనిది ఏమిటి, నువ్వు చేయలేనిది?
మిత్రులారా, క్లారా జెట్కిన్ జర్మనీ దేశానికి చెందిన ప్రఖ్యాత మహిళా హక్కుల ఉద్యమకారిణి, మార్క్సిస్ట్ నేత మరియు జర్నలిస్ట్. ఆమె అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఏర్పాటుకు ప్రధానంగా కారణమైన వ్యక్తిగా ప్రసిద్ధి చెందింది. క్లారా జెట్కిన్ 1857 జూలై 5న జర్మనీలోని సాక్సోనీ రాష్ట్రంలో వెడరావో ప్రాంతంలో జన్మించారు. క్లారా జెట్కిన్ నడిపిన ప్రధాన ఉద్యమాలు మహిళల హక్కులు, కార్మిక ఉద్యమాలు, కమ్యూనిస్టు అండ్ సోషలిస్టు ఉద్యమాలు. అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవం స్థాపనలో క్లారా జెట్కిన్ పాత్ర ప్రముఖమైనది. 1910లో కోపెన్హాగన్లో జరిగిన అంతర్జాతీయ సోషలిస్టు మహిళా సమావేశంలో క్లారా జెట్కిన్ మహిళలకు ఓటు హక్కు మరియు హక్కుల సాధన కోసం ప్రతి సంవత్సరం ఒక అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరపాలి అని ప్రతిపాదించింది. 1911లో మొదటిసారి ఈ మార్చి 8నే చాలా దేశాలలో జరుపుకున్నారు. ప్రస్తుతం మార్చి 8 అంటే అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందింది. ఆ కాలంలో పురుషులతో పోల్చితే మహిళలు తక్కువ వేతనాలు పొందేవారు. మహిళలకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేసింది. ఇది ప్రత్యేకంగా పరిశ్రమలలో పనిచేసే కార్మిక మహిళలకు ఎంతగానో ఉపయోగపడింది. జర్మనీలోని కార్మిక మహిళల పరిస్థితి దారుణంగా ఉండేది. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు, అంటే రాత్రి వరకు తక్కువ వేతనంతో ఎక్కువ పని చేయించేవాళ్ళు. పని గంటలు తగ్గించాలని, గర్భవతిగా ఉన్న మహిళకు సెలవు ఉండాలని మొదలైన హక్కుల కోసం ఆమె పోరాడింది.
ఆమె మహిళలకు కార్మిక సంఘాలలో సభ్యత్వం ఉండాలని కోరింది. తద్వారా వారు సమిష్టిగా తమ హక్కుల కోసం పోరాడగలుగుతారని, పేద కార్మిక మహిళలకు సమాన వేతన హక్కులు, శ్రమ పరిమితి, పిల్లల సంరక్షణ వంటి అంశాల కోసం నిరంతరం పోరాడింది. అలాగే మహిళలకు విద్యా, ఉపాధి పొందే హక్కు కోసం. ఆ కాలంలో మహిళలకు విద్య మరియు ఉద్యోగ అవకాశాలు చాలా తక్కువగా ఉండేవి. మహిళల స్వతంత్రంగా జీవించేందుకు విద్య, నైపుణ్యాల అభివృద్ధి, ఉద్యోగ అవకాశాలు కల్పించాలంటూ డిమాండ్ చేసింది. ఫ్రెంచ్ మిచెల్ ప్రభావం వల్ల సోషలిజం వైపుకు ఆకర్షితమైంది. సోషలిస్టు ఉద్యమంలో క్లారా జెట్కిన్ పాత్ర ప్రముఖమైనది. జర్మన్ సోషలిస్టు పార్టీ ఎస్పీడీలో కీలక నాయకురాలుగా ఎదిగింది. ఎస్పీడీ పార్టీ భిన్న దారులను అనుసరించడంతో జర్మన్ కమ్యూనిస్టు పార్టీ కేపీడీలో చేరింది. ఆమె సోవియట్ యూనియన్ లెనిన్ సిద్ధాంతాలను మద్దతుగా నిలబడి కమ్యూనిస్టు భావజాలాన్ని వ్యాప్తి చేసింది. అలాగే పత్రికా సంపాదకురాలుగా డైక్లెచెట్, ఇది ఇంగ్లీష్లో డై ఈక్వాలిటీ, తెలుగులో సమానత్వం అనే పత్రికను నడిపింది. ఇది మహిళా హక్కుల గురించి ప్రచారం చేసేది. సమానత్వం అని సోషలిస్టు పత్రికను 1892 నుంచి 1917 వరకు సంపాదకురాలుగా నిర్వహించింది. ఈ పత్రిక ద్వారా కార్మికుల హక్కుల చైతన్యం తీసుకుని వచ్చింది. కమ్యూనిస్టు పార్టీలో చేరి 1920 నుంచి 1933 మధ్య సోవియట్ యూనియన్లో రాజకీయ శరణు పొందింది. ఫ్యాసిజానికి వ్యతిరేకంగా చేసిన పోరాటంలో నాజీ పార్టీ అధికారం సాధించిన తర్వాత క్లారా జెట్కిన్ను నిర్బంధించారు. నిర్బంధం పెరిగింది. మొదటి ప్రపంచ యుద్ధానికి వ్యతిరేకంగా క్లారా జెట్కిన్ గట్టి పోరాటం చేసింది. ఆమె యుద్ధ వ్యతిరేక సమావేశాలు నిర్వహించి కార్మిక వర్గాన్ని యుద్ధానికి వ్యతిరేకంగా కదిలించేందుకు ప్రయత్నించింది. ఆమె చివరి ప్రసంగంలో 1932 హిట్లర్కి వ్యతిరేకంగా ప్రజలను ఐక్యంగా పోరాడాలని పిలుపునిచ్చింది. క్లారా జెట్కిన్ మహిళల హక్కుల కోసం అంకితభావంతో పనిచేసిన గొప్ప నాయకురాలు. జీవితం మొత్తం సోషలిజం, కార్మికుల హక్కులు, మహిళా సమానత్వం కోసం అంకితం చేసిన యోధురాలు. ఆమె ప్రేరణతోనే ప్రపంచవ్యాప్తంగా మహిళా ఉద్యమాలు మరింత బలంగా ఏర్పడ్డాయి. ఆమె పోరాటం మహిళలు రాజకీయం, ఉద్యోగం, సమానత్వం, స్వేచ్ఛ కలిగి ఉండేందుకు బలమైన బాటలు వేసింది. అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవాన్ని ప్రతిపాదించిన ఆమె ధైర్యం, దీక్ష వల్ల మహిళల హక్కుల సాధనలో ఒక ముఖ్యమైన అధ్యాయం నిలిచింది. అంతర్జాతీయ శ్రామిక మహిళా దినోత్సవం సందర్భంగా క్లారా జెట్కిన్కి జోహార్లు చెబుదాం, జోహార్లు చెబుదాం.
డాక్టరు అయినావు, యాక్టరు అయినావు, కలెక్టరు అయినావు, మినిస్టరు అయినావు. డాక్టరు అయినావు, యాక్టరు అయినావు, కలెక్టరు అయినావు, మినిస్టరు అయినావు. సమాజ గమనం నువ్వు లేకుంటే గతి తప్పి గంగ పాలవుతుంది. ఎక్కడమ్మా నువ్వు లేనిది? ఏమిటి నువ్వు చేయలేనిది? ఏమిటి నువ్వు చేయలేనిది? ఏమిటి నువ్వు చేయలేనిది? ఏమిటి నువ్వు చేయలేనిది?